Hi friends, welcome to my channel Amma Chethi Sparsha. ఇవాళ వరలక్ష్మి వ్రతానికి 5 రకాల ప్రసాదాలు సిద్ధం చేసుకుందాం. మొదటి ప్రసాదం శనగల తాలింపు. ముందు రోజు నైట్ ఒక కప్పు శనగలు నానబెట్టుకోవాలి. తర్వాత రోజు బాగా కడిగి ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు శనగలు, 2 కప్పుల నీళ్ళు పోసి కొద్దిగా ఉప్పు కూడా వేసి 5-6 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్యాన్లో నూనె వేసి హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలిపి కొద్దిగా ఇంగువ వేసి కలిపి ఉడికించిన శనగలు వేసి 5 నిమిషాలు కుక్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. శనగల తాలింపు is ready. రెండవ ప్రసాదం మినపవడలు. ముందు రోజు నైట్ ఒక కప్పు మినపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత రోజు మిక్సీ గిన్నె తీసుకొని మినపప్పు వేసి ఒక పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న వడలుగా వేసి నూనెలో బంగారు రంగు వచ్చేంత వరకు వేయించి చివరగా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మినప వడలు is ready. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండుని గుజ్జు తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కరివేపాకు, పసుపు వేసి స్టవ్ మీద పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మూడవ ప్రసాదం దద్దోజనం. ముందుగా ఉడికించిన అన్నాన్ని 2 స్పూన్ల పెరుగు వేసి మెత్తగా కలుపుకోవాలి. తర్వాత ప్యాన్లో నూనె వేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించి కొద్దిగా ఉప్పు, ఇంగువ వేసి 2 మినిట్స్ కుక్ అయ్యాక చివరగా అన్నంలో కలుపుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. దద్దోజనం is ready. నాలుగవ ప్రసాదం నిమ్మకాయ పులిహోర. ముందుగా అన్నాన్ని ఉడికించి చల్లార్చుకోవాలి. ప్యాన్లో నూనె వేసి ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు, ఉప్పు, చివరగా నిమ్మరసం, ఇంగువ వేసి కలిపి అన్నాన్ని వేసి కలిపి 5 నిమిషాలు కుక్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. నిమ్మకాయ పులిహోర is ready. ఐదవ ప్రసాదం చింతపండు పులిహోర. ముందుగా అన్నాన్ని ఉడికించి చల్లార్చుకోవాలి. ప్యాన్లో నూనె వేసి ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలిపి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి చివరగా చింతపండు పులుసు వేసి కొద్దిగా ఇంగువ వేసి అన్నంని వేసి కలిపి 5 నిమిషాలు ఉంచి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. చింతపండు పులిహోర is ready. Please subscribe my channel. Thank you everyone.